దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేద మహిళలకు అండగా ఉండాలి అని, వాళ్ళకి ఆర్థిక భరోసా కల్పించాలని ఉచితంగా వడ్డీ లేని రుణాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని ఆనాటి మన ప్రభుత్వంలో చేపడితే మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి పావలా వడ్డీ స్కీముని మొత్తంగా ఎత్తివేసిన మహానుభావుడు ఆ దొరవారు. మన ప్రభుత్వం రాకముందు చివరి ఐదు సంవత్సరాల్లో వారు పరిపాలించినప్పుడు ఆ ఐదు సంవత్సరాలలో వడ్డీ నా ఆడబిడ్డలకి ఎంత ఎగగొట్టాడంటే మూడు వేల ఐదు వందల కోట్లట. అదే ఈ పద్దెనిమిది నెలల నుంచి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మనం ఇచ్చిన వడ్డీ ఎంత అంటే ఎనిమిది వందల యాభై ఆరు కోట్లు పద్దెనిమిది నెలలకే. చిత్తశుద్ధితో నా ఆడబిడ్డలు ధనవంతుల్ని చేయాలని, ఈ తెలంగాణ రాష్ట్రంలో కోటి మందిని కోటీశ్వర్లు చేయాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యం, ఆలోచన. ప్రతి సంవత్సరం ఈ పావలా వడ్డీకి సంబంధించింది డ్వాక్రా మహిళలకి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు తగ్గకుండా రుణాన్ని ఇప్పించే కార్యక్రమాన్ని మొదటి సంవత్సరం చేశాం. ఇప్పటికే రెండో సంవత్సరం దానికంటే ఎక్కువగా ఇచ్చే విధంగా దీని మీద ప్రత్యేకమైన ఫోకస్ పెట్టి మహిళలని ఆర్థికంగా మరింత బలోపేతం చేసే విధంగా ఈనాడు చర్యలు చేపట్టిన సంగతి కూడా మీకు తెలిసిందే.